మేము మాట్లాడుకుంటే మాకంటే.
ఇంతకు గత నెల ఆరో తారీఖున ఎంఆర్ఓ గారు ఇచ్చిన, అంటే తహసీల్దార్ గారు ఇచ్చిన రిపోర్ట్ మేరకి ఈ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులకు సంబంధించి దొంగ కార్డులు జరుగుతున్నాయి ఉన్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాని మీద టూ టౌన్ పోలీస్ స్టేషన్లో Gudivada two town police station case పెట్టడం జరిగింది. ఆ కేసు దర్యాప్తు సందర్భంగా ఎంతవరకు యాభై ఐదు మందిని ముద్దాయిలుగా గుర్తించడం జరిగింది ప్రస్తుతానికి. ఇందులో ఈ యాభై ఐదు మంది ముద్దాయిల్లో ఇప్పటి వరకు కూడా యాభై మంది ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యాభై మంది ముద్దాయిలను దఫాదఫాలుగా అంటే ఒక ఏడు సార్లుగా అర అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా అందులో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన డీటీగా పనిచేస్తున్న సాంబశివరావును కూడా ఈరోజు రెమ్మనపూడి సాంబశివరావును అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను రెండు వేల ఐదు రెండు వేల ఎనిమిది మధ్య కాలంలో ఇక్కడ గుడివాడలో ఏటుగా పనిచేస్తున్నప్పుడు ఈ దీనికి సంబంధించి బోగస్ కార్డులు క్రియేట్ చేయడం జరిగింది. అప్పుడు సుమారుగా ఒక ఆరు వందల కార్డుల వరకు అతనికి తెలిసి జరిగింది, తెలియకుండా చాలా కార్డుల వరకు జరిగింది. అసలు మొట్టమొదటి స్టార్టింగ్ అవ్వటం అతని నుంచే మనకి గుడివాడ పట్టణంలో స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ వెలుగులోకి రావడం కూడా జరిగింది అప్పుడు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది మధ్యకాలంలో. ఆ తర్వాత రీసెంట్గా మీకు తెలిసిందే, దాన్ని ఆ బోగస్ కార్డులకి ఆథరైజేషన్ చేసుకోవడానికి అంటే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆధార్ కార్డ్ లింకప్ చేయడంతో దాన్ని యుఏడి ఈఏడిలో భాగంగా ఈ దీన్ని కొంతమంది వ్యక్తులు ఫేక్ యుఏడి ఈ ఫేక్ ఈఏడీలు క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఈఏడీలు అది ఒక నెల ఉండి రెండో నెల పనికి రాకపోవడంతో మళ్ళీ యుఏడీలు క్రియేట్ చేయడం జరిగింది. అలా సుమారుగా ఒక ఆరు వేల యుఏడీల వరకు దొంగ యుఏడీలు క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సుమారుగా ఇప్పటివరకు కూడా రెండు వేల ఏడు వందల చిల్లరే దొంగ రేషన్ కార్డుని ఈ యాభై మంది నుంచి మేము అరెస్ట్ చేసినప్పుడు రెండు వేల ఏడు వందల దొంగ రేషన్ కార్డును గుర్తించడం జరిగింది. ఇందులో సుమారుగా ఈఏడీలు ఆరు వేల నాలుగు వందల వరకు ఈఏడీలు ఉన్నాయి. ఇందులో ముద్దాయిలు ఎంతవరకు ఇప్పటి వరకు మాకు సేకరించిన దాన్ని బట్టి ఉన్న ఆధారాలను బట్టి యాభై ఐదు మంది వరకు ఫిక్సప్ చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్టుగా ఒక యాభై మందిని ఇందులో అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో నలభై ఐదు మంది డీలర్స్ ఉన్నారు.
డీలర్స్ కొడుకులు ఇద్దరు ఉన్నారు. అంటే డీలర్స్ తరపున యాక్టివిటీ చేసేది ఇద్దరు, అంటే నలభై ఏడు మంది డీలర్స్ డీలర్స్ సంస్థ కలిపి. కంప్యూటర్ ఆపరేటర్ ఆపరేటర్స్ ఐదుగురు ఉన్నారు. అంటే చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు కలిపి ఐదుగురు. అలాగే రెవెన్యూ అఫీషియల్స్ ముగ్గురు ఉన్నారు. ఇందులో టోటల్గా యాభై ఐదు మంది.
అటు ఆ రూమ్లో కెమెరా కెమెరా అటు ఆ రూమ్లో రూమ్లో
ఎస్ఐ గారు.
చూపించండి సార్.
ఎస్ఐ ఉన్నారా?
ఎవరు వచ్చారు?